దళితులకి ఆలయ ప్రవేశం కోసం కూడా నిరాహార దీక్ష చేశారు. నెల్లూరు జిల్లా మూలాపేటలోని వేణుగోపాల స్వామి టెంపుల్ మంచి ఫేమస్ టెంపుల్. ఆ టెంపుల్లోకి ఎస్సీని ప్రవేశింపాలని చెప్పడం కోసం అప్పట్లో ఆయన 46లోనే నిరాహార దీక్ష చేసి ఆ రోజు మద్రాసు ప్రొవిడెన్సీ నుంచి కలెక్టర్లు కూడా ఆర్డర్ ఒక రోజు కంపల్సరీగా ఎస్సీలకు ఆలయ ప్రవేశం కల్పించినటువంటి ఆర్డర్స్ తీసుకొచ్చినటువంటి సందర్భం అంటే గొప్ప విషయం అది. ఆ రోజుల్లోనే ఫలితాలు సాధించినటువంటి సంఘటన. తదనంతరం జరిగినటువంటి దానిలో ఇప్పటికి కూడా మనం స్వాతంత్రం వచ్చి మన తెలుగు రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఢిల్లీ ప్రాంతాల్లో మనల్ని మద్రాసీలుగా పిలిచేటువంటి వాళ్ళు. అప్పుడు దానికోసం మనం రాష్ట్రంలో కూడా రాజకీయ పార్టీలు, తెలుగుదేశం పార్టీ గురించి చైతన్యం వచ్చింది. అటువంటి మద్రాసు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా రాష్ట్రం కావాలని చెప్పేసి ఆత్మ బలిదానానికి సిద్ధమైపోయి వారు 1952 అక్టోబర్ 19న మన తెలుగు అనేటువంటి పులుసు సాంబమూర్తి గారి దీక్ష చేపట్టడం అప్పుడైనా సంఘటన మన బాలాజీ గారు కూడా చెప్పడం జరిగింది. 58 రోజులు మనం ఒక రోజు రెండు రోజులు ఒక్కటికే మనం అల్లాడిపోతాం. నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలు త్యాగం చేస్తూ ఆత్మ బలిదానం చేశారు. డిసెంబర్ 15 బాధాకరమైన రోజు. ఆ రోజే ఈ రోజు. ఇప్పటికది 72 సంవత్సరాలు అవుతా ఉంది. 120 సంవత్సరాల క్రితం పుట్టి 72 సంవత్సరాల క్రితం చనిపోయి ఈ తెలుగు ప్రజలకి ఒక రాష్ట్రం కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి ఆ మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అధికారికంగా ఈ రోజును ఆత్మ బలిదాన దినోత్సవంగా, ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటిస్తూ అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి పోయినసారి కేబినెట్లో నిర్ణయం తీసుకొని ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఈ ఆత్మార్పణ దినోత్సవాన్ని, ఆత్మ బలిదానాన్ని గుర్తు చేసుకోవాలి, భావి తరాలకు తెలియజేయాలని ఉద్దేశం చేస్తారు. ఈరోజు సెలవు కావటం, మన వాళ్ళందరూ కూడా సెలవు అయినప్పటికీ కూడా కార్యక్రమాల్లో పాల్గొనాలని అభినందిస్తూ వారి సేవలు కొనసాగ చేస్తున్నాం. అంతేకాకుండా.